హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను.
వారం రోజులు పోతే చాలు.
ఈరోజు నేనైతే రాతి గుండెకాయల పెప్పర్ ఫ్రై చేస్తున్నానండి.
మెత్తగా నెలకొస్తుంది.
మా షెడ్ దగ్గరకు వచ్చాను అనమాట, అంటే డైరీ ఫామ్ దగ్గరకు వచ్చాను. కట్టెల పొయ్యి మీద పెనం అయితే పెట్టేశాను. పెనం వేడెక్కిపోయింది, నేను ఆలస్యం చేశాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడైతే ఆనియన్ టమోటా పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. రాతి గుండెకాయలు ఒక కిలో తీసుకొచ్చాము. అవంతా క్లీన్ చేసే కొందరికి ముప్పావు కిలో అయితే అయింది. ఆనియన్స్ కూడా వేసుకుందాం. అబ్బా కట్ చెయ్యి. అందులోకే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి ఇవన్నీ బాగా మగ్గే వరకు అయితే మగ్గించుకుందాం. మసాలాలంతా బాగా వేగి మంచి గుమాయింపు అయితే గుమాయిస్తా ఉందండి స్మెల్ అయితే. ఇప్పుడైతే మన రాతి గుండెకాయలు అయితే వేసుకుందాం. రాతి గుండెకాయలు తెచ్చి క్లీన్గా అయితే శుభ్రం చేసుకోవాలండి, శుభ్రం నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే కప్పేసుకుందాం. పెద్ద సైజ్ ఆనియన్ అన్నమాట. వేసి ఇలాగే మగ్గనిచ్చుకుందాం కాసేపు.
చేస్తూ ఉండము, బాగుంటాయి, నోరు ఊరుతుంది చేస్తా అంటే.
పచ్చి కరివేపాకు అయితే వేసుకుందామండి. మా బావకి నోరు ఊరుతుందంట.
చేస్తా ఉంటేనే బాగా గుమ్మని వస్తుంది.
ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయిందండి. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందాము. ఓ పది నిమిషాలు వేసి అలాగే కలుపుకుంటూ ఉన్నాను, దాన్ని అయితే వీడియో తీయలేదు. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందాము. పసుపు, కారం అయితే ఎక్కువ అవసరం లేదు. ధనియాల పొడి కాస్త, కారం పెప్పర్ కాబట్టి కారం అయితే ఎక్కువ వేయను. ఇది గరం మసాలా అండి, గరం మసాలా. దాంతోపాటు చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ అంత వేసాను. ఫైనల్గా పెప్పర్ అయితే ఒక స్పూన్ వేసుకుందాం. వేసి బాగా అయితే కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయితే వేపుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీర వేసి ఇంకొకసారి అయితే కలుపుకుందాం బాగా.
సన్నటి మంట మీద బాగా అడుగు పట్టే వరకు అయితే వేపుకోవాలి. ఇలాగే ఇంకొక ఐదు నిమిషాలు వేపుకుందాం. ఫైనల్గా పచ్చి కరివేపాకు అయితే వేసుకుందాం. పచ్చి కరివేపాకు పచ్చి కరివేపాకు వేసుకొని అటు ఇటు తిప్పైతే దించేసుకుంటే మన రాతి గుండెకాయల పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చూసేద్దాం ఇంకా. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామండి. అరిటాకులో తినకూడదు అని ఇలా అయితే చేసుకున్నాను. ఏంటబ్బా ఆనియన్స్ కోసం వెతుకుతాను, ఆనియన్ అయిపోయింది. కానీ ఇవి మర్రాకులు అన్నమాట. మర్రాకులు ఆకుట్టుకొని అయితే టేస్ట్ చూస్తున్నాను. కాసేపు ఆగండి. సూపర్ అంతే, సూపర్ నిజంగా చాలా బాగుంది. మా పచ్చని ప్రకృతి మధ్య ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకొని ఎంజాయ్ చేస్తుంటే సూపర్ అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.